కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టి తొందరగా వీడియోస్ వైరల్ అయ్యి ప్రాజెక్ట్ ఫినిష్ అయిపోయి డబ్బులు రావాలి రెగ్యులర్గా అంటే క్యా కర్నా, ఏం చేయాలా? నేను చెప్తా. ఇప్పుడు టీడీపీ అధిష్టానం స్ట్రాంగ్గా ఉంది, ఇప్పుడు పదవిలో ఉన్నారు టీడీపీ, వైసీపీ ఓడిపోయింది. ఇప్పుడు టీడీపీ వాళ్ళని తిట్టాలి, మంచి వ్యూస్ వస్తాయి. హే వేస్ట్ పవన్ కళ్యాణ్ వేస్ట్, డబ్బులు తీసుకున్నాడు, ప్యాకేజ్ తీసుకున్నాడు, డూప్లికేట్ సామాన్లు. ఏ చంద్రబాబు నాయుడు వాడుకొని వదిలేస్తాడు పవన్ కళ్యాణ్ని, నెక్స్ట్ కూడా చంద్రబాబే వస్తాడు, పవన్ కళ్యాణ్కి మళ్ళీ డిప్యూటీ సీఎంఏ, లేదంటే మహా అంటే హోమ్ మినిస్టర్ ఇస్తారు అంతే. ఏ వేస్ట్ డూప్లికేట్ సామాన్లు, ఇలా పోస్ట్ పెట్టాలి. కర్మగాలి జగన్ గెలిచాడు అనుకో, అప్పుడు మనం టీడీపీ అని చెప్పి జగన్ని తిట్టాలి. నీ బతుకి నీ దగ్గర ఉన్నంతా రౌడీ నా కొడుకులే, ఎవరికెవరికి అక్రమ సంబంధాలు ఉన్నాయో వాళ్ళకే తెలీదు అని జగన్ తిట్టాలి, బాగా వ్యూస్ వస్తాయి. ఇది రాజకీయంగా అయిపోయింది కదా. ఇప్పుడు పర్సనల్గా తీసుకుంటే, ఇప్పుడు ఒక వంటల ఛానల్ ఉందనుకుందాం. మీకు పూరి చేయడం రాకపోతే ఈ వీడియో చూడండి అంటే వ్యూస్ రావు. వచ్చే గాడిదలారా, మీ బతుకులకి పూరి చేయడం రాదే, ఇలా చేసి చూసి నేర్చుకోండి మీ బతుకులు చెడ. ఆడబ్రతుకులు బతికి ఏం సుఖం, పూరి చేయడం రాదా మీకు, ఇలా నన్ను చూసి నేర్చుకోండి అంటే వ్యూస్ బాగా వస్తాయి. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది కదా. నెక్స్ట్ సినిమాలు, బాలకృష్ణ గారి సినిమా బాగా ఆడింది అనుకో, ఏ వేస్ట్ డబ్బా నా కొడుకు సినిమా, ఈడు అసలు సినిమాలకు పనికొస్తాడా అని బాలకృష్ణ తిట్టాలి. చిరంజీవి సినిమా హిట్ అయిందనుకుందాం, ఇప్పుడు బాలకృష్ణని లేపాలి, చిరంజీవిని తిట్టాలి. చిరంజీవి 60 ఏళ్ళు వచ్చాయి, ఇంక సినిమా అవసరం, ఆ ముసలోడు అయిపోయాడు. ఇప్పుడు కూడా ఈ కీర్తి సురేష్, పూజా హెగ్డే అవసరం ఆ ముసలోడికి దసరా పండగని ఈ రేంజ్లో తిట్టాలి. ఇలా కాకుండా అమ్మ పూరి ఇలా చేసుకోండి, చంద్రబాబు నాయుడు మంచి పథకాలు పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి మంచోడే కానీ ఆడి చుట్టూ ఉన్నదంతా రౌడీలు, చిరంజీవి సినిమా అల్టిమేట్గా ఉంది, డ్యాన్స్ బాగా చేశాడు, బాలకృష్ణ డైలాగులు బాగా చెప్పాడు అని చెప్పాడు అనుకోండి, నడిపించు నానావా నడి సంద్రమున దేవా అని చిప్ప తీసుకుని అడుక్కోవాలి. ఎస్, మీరు మంచి మార్గంలో ఉంటే బాగుపడరు. పచ్చిగా చెప్పాలంటే ఇది అంటే 100కి 100% చెడిపోయేలాగా చెడిపోయి చెడ్డదారిలో నడవమని కాదు. మీరు 100కి 100% మంచి వాళ్ళైతే కనీసం 70% రాంగ్ రూట్లో వెళ్తేనే మీకు సపోర్ట్ ఉంటుంది, మీరు బతకగలుగుతారు. మీరు మంచోళ్ళైనా మంచిగానే ఉంటాను, మంచిగానే జీవిస్తాను అంటే, మా నాన్నగారి ఫోటో అక్కడ ఉంది, రేపు నా ఫోటో కూడా అక్కడ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు, నాకు తెలుసు.